Praise Lord. దేవునికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో మీకు అందరికీ ఈ ఉదయకాల శుభవందనాలు తెలియజేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథం నుండి కొన్ని మాటలు మనము జ్ఞాపకం చేసుకుందాము. దయచేసి వాక్య భాగాన్ని చదువుకుందాము. మన రెండో రాజుల గ్రంథము ఆరో అధ్యాయం పదహారో వచనాన్ని చదువుకుందాం. రెండో రాజుల గ్రంథము ఆరో అధ్యాయము పదహారో వచనాన్ని చదువుకుందాం. నేను చదువుతాను, దయచేసి మీరందరూ కూడా బైబిల్ని ధ్యానం చేద్దాము. మీ దగ్గర బైబిల్ ఉన్నప్పుడు చూడండి. అతడు భయపడవద్దు, మన పక్షమైన వారు వారికంటే అధికులై ఉన్నారని చెప్పి. ప్రేమంటే వాళ్ళారా, ఈ ఉదయకాల సమయం మనం చూసినట్లయితే ఇక్కడ మరి దైవజనుడు ఎలీషాను మనం చూస్తున్నాము. ఎలీషా దగ్గర నుండి సేవకుడనంటే వారిని కూడా మనము చూస్తున్నాం. అదే రాత్రి సమయంలో వారు ఇంటిలో అంటే తన యొక్క గుడారంలో తన గుడారంలో ఉన్నప్పుడు అక్కడ ఆ రాత్రి సమయంలో ఉదయకాలంలో అంటే పెందల కాడనే లేచి తన పనివాడు బయట వచ్చి చూశాడంట. బయట వచ్చి చూస్తే ఆ బయట మరి ఆ ఎలీషా ఉన్నంటే ఆ గుడారం చుట్టూ లేకుంటే ఆ యొక్క ఇంటి చుట్టూ సిరియా సైన్యము గుర్రాలు రథాలతో సైన్యముతో నిండి ఉన్నారు. ఆ ఇంటి చుట్టూ ఎలీషా ఉన్న ఇంటి చుట్టూ ముట్టడి వేసి ఉన్నారు ఎలీషాని. మరి పెందలకాడ లేచి వచ్చి చూసినంటే ఆ యొక్క పనివాడు వెంటనే లోపలికి వెళ్ళిపోయి భయపడుతూ వణుకుతూ ఎలీషా దగ్గరికి వెళ్ళి, అయ్యా, మనల్ని పట్టుకోపోవటానికి, మనల్ని బాధ పెట్టడానికి, లేక మనల్ని హాని చేయటానికి, మనల్ని చంపటానికి సిరియా సైన్యం అంతా మన గుడారం చుట్టూ, మన డేరా చుట్టూ ఉన్నాయి అని చెప్పి ఆ యొక్క దైవజనుతో చెప్పినప్పుడు మరి ఆ దైవజనుడు కూడా భయపడాలా. దయచేసి వినండి, ఆ దైవజనుడు కూడా భయపడాలా. ఎందుకంటే సిరియా రాజు క్రూరమైనటువంటి వాడు, తను పంపినట్టి సైన్యము, గుర్రాలు, రథాలు, రౌతులు మరి ఎంతో భయంకరమైన సైన్యము వారి చుట్టూ, వారున్న గుడారం చుట్టూ చుట్టుముట్టేస్తున్నారు. దైవజనుడు దగ్గర ఉన్నట్టు పనివాడు భయపడుతూ వణుకుతూ వచ్చి చెప్తే, అరే ఇంత సైన్యం ఎలా వచ్చేసారు, ఎందుకు వచ్చేసారు, మన దగ్గరికి ఎందుకు వచ్చారు అని చెప్పేసి మనం ఏం చేయాలి ఈ సమయంలో అని చెప్పి దైవజనుడు కూడా భయపడలా, వణకలా, బెదర్లా. దైవజనుడు ఏం చెప్తున్నాడంటే, ఎలీషా యొక్క మాట అంటున్నాడు వాళ్ళతో. ఏమంటున్నాడంటే పదహారో వచనం, మొదటి రాజుల గ్రంథం ఆరో అధ్యాయం పదహారో వచనం, అతడు భయపడవద్దు, మన పక్షం ఉన్నవారు వారికంటే అధికులై ఉన్నారని చెప్పి. ఇక్కడ ఒక వ్యక్తి భయపడుతున్నప్పుడు, ఒక వ్యక్తి కంగారుగా ఉన్నప్పుడు, ఆందోళనగా ఉన్నప్పుడు అతను చూసి ఇంకా ఉన్న వ్యక్తి కూడా భయపడడము అనేది ఎంతవరకు ఒకసారి ఆలోచించండి. ఎంత సైన్యము, ఎంత మరి గుర్రాలు, రథాలు, రౌతులు మనం ముట్టేశాయి, మనం వీళ్ళ నుంచి ఏమన్నా తప్పించుకుందామని చెప్పి ఆయన కూడా భయపడాలా, వణకాలా? అయితే అతను ఏం చెప్తున్నాడంటే, ఆ దైవజనుడు ఆ పనివానికి ఏం చెప్తున్నాడంటే, భయపడవద్దు. ఏమంటున్నాడు? ఉదయకాల సమయంలో నువ్వు ఈ లోకంలో ఉన్న వాటిని, లోకంలోను వాటిని చూసి భయపడుతున్నావేమో ఒకసారి ఆలోచించుకో. లేక నీ చుట్టూ ఉన్నంటి వాతావరణం చూసి, నీ చుట్టూ ఉన్నంటి కష్టాలను చూసి, ఇబ్బందులు చూసి, బాధలను చూసి, ఎన్ని నన్ను చుట్టుముట్టుకొని ఉన్నవి ఈరోజు ఈ దినము ఉదయకాలంలో వీటి నుండి ఎట్లా నన్ను తప్పించు నేను తప్పించుకోవాలా, వీటి నుండి నేను ఎలా పారిపోవాలా, ఎలా నేను నేను సరి చేసుకోవాలా, నేను ఎలాగ వీటిని తప్పించుకోవాలని చెప్పి భయపడలేదు. కానీ భయపడలేదు కానీ ఏమంటున్నాడంటే ఆ దైవజనుడు అతను చూసి, అతడు భయపడవద్దు, మన పక్షంగా ఉన్నవారు వారికంటే అధికులైనారని చెప్పి ఇక్కడ అతన్ని భయపడేవారిని, బాధపడేవారిని, దిగులు చెందేవారిని, ఇబ్బంది పడేవారిని, వారిని ఇంకా ఇంకా భయపెడుతూ ఉంటే, బాధ పెడుతూ ఉంటే వాడు ఇంకా భయపడి ఇంకా బాధపడుతూ ఇంకా ఇంకా మరి కృంగిపోతారు. శ్రమ దినంలో నువ్వు చ మరి కృంగిన యెడల నువ్వు చేతగాని వాడిపోదావు అని చెప్పి సామెతల్లో మనం చూడవచ్చు. అయితే ఇక్కడ మరి భయపడితే ఇంకా భయం అనేది ఇంకా వెంట వస్తూ ఆడుతూ ఉంటుంది. అందుకే దగ్గర ఉన్నంటే ఆ యొక్క దైవజనుడు చెప్తున్నాడు, ఎలీషా చెప్తున్నాడు, ఏమంటున్నాడంటే భయపడవద్దు, వారికంటే మన పక్షంగా ఉన్నవారు అధికులుగా ఉన్నారు అని చెప్పి భయపడవద్దని చెప్పి అతన్ని ధైర్యపరుస్తున్నాడు, అతన్ని బలపరుస్తున్నాడు, అతన్ని ధైర్యపరుస్తున్నాడు. ఎందుకంటే ప్రేమంటోలారా, సిరియా రాజు మరి తన సైన్యాన్ని మరి అందరినీ కూడా ఎలీషాను పట్టుకురండి, ప్రాణముతోని పట్టుకురండి అని చెప్పి తన సైన్యాన్ని గుర్రాల రథాలను పంపిస్తే అక్కడ వారు వచ్చి చుట్టుముట్టేసి వీరిని బంధించేయాలా తీసుకోవాలని చెప్పి వస్తే, అయితే అక్కడ దేవుడు తన గొప్ప కార్యము ఎలీషా పట్ల, ఎలీషా సేవకుడు పట్ల, పనివాడి పట్ల దేవుడు గొప్ప కార్యములు ఇక్కడ చేస్తున్నట్లుగా మనము ఈ యొక్క ఉదయకాల సమయంలో మనము చూస్తున్నాం. చెప్తున్నాడు, ఏమంటున్నాడంటే భయపడవద్దు, భయపడవద్దు, మన పక్షముగా ఉన్నవారు వారికంటే అధికులే ఉన్నారు. వారు ఎంతమంది ఉన్నారు, ఎన్ని రథాలు గుర్రాలు ఉన్నాయో వారికంటే కూడా మన పక్షంగా ఉన్నవాళ్ళు, మనతో ఉన్నంటే మనకున్న వారు వారు ఏమి ఎక్కువగా ఉన్నారు, భయపడవద్దు, అధికులుగా ఉన్నారని చెప్పి చెప్తూ వారిని ఏం చేశారంటే ఇక్కడ ధైర్యపరుస్తున్న మనం చూస్తున్నాం. కాబట్టి యెహోవా వీడు దయచేసి దయచేసి వీని కన్నులు తెరవమని వీడి కన్నులు తెరవమని ఎలీషా ప్రార్థన చేయగా యెహోవా పనివాని కన్నులు తెరిచేసెను. కనుక వాడు ఎలీషా చుట్టూ పర్వతంలో అగ్ని గుర్రముల చేత రథముల చేత నిండినట్టు చూసెను. దయచేసి ఎలీషా ప్రార్థన చేస్తే, వాడు కళ్ళు తెరవమని ప్రార్థన చేస్తే, ఇప్పుడు చెప్పాడు కదా, వారికంటే అధికులుగా మన మనకు పక్షంగా ఉన్నారని చెప్పి చెప్పాడు కదా. మరి ఏమున్నాయి ఒకసారి ఆలోచించినట్లయితే, ఆ పనివాడు కళ్ళు తెరవ చేసిన కనుక వాడు ఎలీషా చుట్టూ పర్వతాలు అగ్ని గుర్రముల చేతను రథముల చేతను నిండి. వాళ్ళు గుర్రాలు రథాలు అయితే వీళ్ళ చుట్టూ పర్వతాలు అగ్ని అగ్ని పర్వతాలు గుర్రాలు రథాలతో నింపబడినట్లుగా వీళ్ళ చుట్టూ ఉన్నట్లుగా మనం చూస్తున్నాం, ధైర్యపరుస్తున్నట్లు మనం చూస్తున్నాం. అవును, వారికంటే మనకు పక్షంగా ఉన్నవారు అధికులై ఉన్నారు. అవును, భయపడకూడదు. ఈరోజు ఏ విషయమైనా నువ్వు భయపడుతున్నావా? ఆర్థికంగా నాకు ఈరోజు ఏమి జరగలేదు, నా ఇంట్లో ఏ సమస్యలు, బాధలు, కష్టాలు అన్నీ ఉన్నాయి అని భయపడుతున్నావా? భయపడవద్దు. దేవుడు అంటున్నాడు, మన పక్షంగా ఉన్నవారు అధికంగా ఉన్నారు, అధికులే ఉన్నారు. కాబట్టి మనకు దేవుడు సహాయము అందిస్తాడు. మన మన ఇబ్బందులు, మన కష్టాలన్నీ కూడా దేవుడు తీరుస్తాడు. కాబట్టి భయపడవద్దని చెప్పి ఈ ఉదయకాల సమయంలో మనం చూస్తున్నాం. అనారోగ్యంతో బాధపడుతున్నావా? ఏదో సమస్యలు వచ్చి ఇబ్బంది పడుతున్నావా? భయపడవద్దు అని చెప్పి మరి ఈ సమయంలో మనం చూస్తున్నాం. కాబట్టి భయపడవద్దు అని చెప్తున్నాడు. కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే ప్రార్థన చేసినప్పుడు వారికంటే అధికులుగా ఉన్నట్లుగా పర్వతాలు అగ్ని గుర్రాలు రథాల చేత నింపబడి నింపబడి వారి చుట్టూ మరి ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఇప్పుడు వారు ఏమీ విషయంలో చేయలేకపోయారు, ఏమీ చేయలేకపోయారు. కారణం ఏంటంటే మన పక్షంగా ఉన్నవారు వారికంటే అధికులుగా ఉన్నారని చెప్పి మనం ఈ ఉదయకాల సమయంలో మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎప్పుడు ఎక్కడ కూడా ఎలాంటి సందర్భంలో కూడా భయపడకూడదు. లోకము లోకంలో ఉన్న వాటిని చూస్తే, లోకంలో మనుషులను చూస్తే మనము భయం చెందకూడదు, బా ఆందోళన చెందకూడదు. దేవుడు మన పక్షంగా ఉన్నాడు, మనకు ఉన్నాడు, మనకంటే ఏమే గొప్పవాడు మన దేవుడు. అందుకే ఒక వాక్యం ఉంది, నీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడి కంటే కూడా గొప్పవాడు, మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడు. మనలో ఎవరున్నారంటే యేసే ఉన్నాడు, మనలో దేవుడు ఉన్నాడు. ఈ లోకంలో ఉన్న వాని కంటే కూడా మన దేవుడు మన గొప్పవాడు మనలో ఉన్నాడు. కాబట్టి గొప్ప కార్యములు నీకు దేవుడు చేసి నిన్ను బలపరిచి నీకు సహాయం చేస్తారని చెప్పి ఇక్కడ మనల్ని ధైర్యపరుస్తున్నా. భయపడవద్దు అని చెప్పి దేవుడు ఉదయకాల సమయంలో మనకు ధైర్యం ఇస్తున్నాడు. కాబట్టి దా ఆ ధైర్యం చేత, ఆ వాక్యం చేత మనం బలపరుస్తూ ముందు పోదాం. వాక్యం దేవుడు దీవించిన గాక. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. తల వంచండి. ప్రేమ నమ్మకమైన తండ్రి యేసయ్య, నీకు వందనాలు. ఈ ఈ సమయంలో మీరు దయచేసినట్టి ఈ శ్రేష్టమైన సమయాన్ని బట్టి వందనాలు. మీరు ఇచ్చిన వాక్యాన్ని బట్టి వందనాలు. స్థిరపరచండి, బలపరచండి. అనేక మంది రక్షించబడటానికి బలపరచ బలపరచబడటానికి సహాయం చేయమని, సాతాను శక్తులు లయపరచమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.